అన్నాడండి.
నన్ను ఎత్తుకొని సముద్రంలో పడేయండి.
ఎందుకు ఎందుకు చెప్పండి?
దేవునికి విరోధంగా
కొద్దిమంది దేవుని మాటకు విన్నారు. ఈయన ముందు ఏమనుకున్నాడు? నేను తర్షీషుకు పోవుదును అనుకున్నాడు. అంటే సొంత ఆలోచన. చెప్పండి ఏంటండి?
ఉంటారు.
సొంత ఆలోచన. నేను చేసింది రైటే, నీది నీకు రైటే అనిపిస్తుంది, నువ్వు వెళ్ళతో నీకు రైట్, కానీ అది రాంగ్, అది అంతే కదా? అవునా కాదు చెప్పండి? నువ్వు అనుకుంటా నేను చేస్తున్న కరెక్టే, యథార్థంగా ఉంది, సరిగ్గానే ఉంది, సరిగ్గానే ఉంది, కరెక్ట్గానే ఉంది, ఓ నేను చేసింది రైట్, నేను చేసింది పర్ఫెక్ట్ అనుకుంటా. కాదు, ఇక నేను అనుకున్నాడు. చివరికి మొత్తం కథ రివర్స్ అయిపోయింది, సీన్ రివర్స్ అయిపోయింది, మొత్తం మొత్తం టోటల్ గడిబిడి అయిపోయింది. ఏం చేశారు లాస్ట్కి? నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, పడవేయుడి, అప్పుడు ఆ పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మలించునని అతడు వారితో చెప్పెను.
పడేయండి. వారితో చెప్పినను.
అప్పుడు సముద్రం ఆగుద్ది. అంటే ఇతను ఎందుకు చెప్తున్నా, క్లారిటీగా ఎట్లా చెప్తున్నాడు? నాకు సముద్రంలో పడేసిన వెంటనే ఏటవుతుందట సముద్రం నిమ్మలం, అంటే సైలెంట్ అయిపోద్ది, పొంగదు, మీ మీదికి రాదు. అంటే ఎట్లా తెలుసు ఇతనికి? నాకు ఎత్తి పడేస్తేనే సముద్రం సైలెంట్ అవుద్దని ఎట్లా చెప్పగలుగున్నాడు? అంటే అతనికి అర్థమైపోయింది, నేను ఎక్కడికి వెళ్ళవలసిన వాడును?
నినివే పట్టణానికి,
నినీవే, సలూరు పట్నమా, విజయనగరం, విశాఖపట్నం, హైదరాబాద్, సికింద్రాబాద్, బరంపూర, కలకత్తా, బొంబే, ఎక్కడ?
నినివే పట్టణానికి.
అక్కడికి వెళ్ళవచ్చు. ఎక్కడికి వెళ్తున్నాడు? సాలూరు పట్నకా? నీలాగా. అందుకు ఆదివారం రోజు పారిపోతావు నువ్వు. ఒకసారి తగిలింది కానీ బుద్ధి రాదు నీకు. ఒత్తుతున్నా చెప్పండి, ఎక్కడికి వెళ్ళిపోకు. దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, నినీవే పట్టణమునకు వెళితే దైవ కార్యం జరుగుద్ది, కానీ ఇతను అక్కడికి వెళితే దేవుని శాపం వచ్చుద్ది, ఈయన వల్ల ప్రజలు నష్టపోతారు. అర్థమైందండి? కాబట్టి యోనా యొక్క అవసరం నినీవే పట్టణానికి చాలా ఎమర్జెన్సీగా ఉంది. కానీ మహానుభావుడు ఎమర్జెన్సీలో వెళ్లకుండా ఆయన లాభాన్ని చూసి, ప్రాఫిట్ని చూసి అక్కడికి వెళ్ళిపోతున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? తర్షీషుకు వెళ్తే ఏమో యోనా తిరిగి రాకపోవాల్సిందేమో, తర్షీషుకి వెళ్తే యోనా ప్రమాదంలో చచ్చిపోవునేమో, తర్షీషుకి వెళ్తే అక్కడికి వెళ్ళేటువంటి వారు ఇంకెవరు ఉండకపోవునేమో. నీకు ఒక డౌట్ రావాలి, బాగా ఆలోచిస్తే మీకు ఆ డౌట్ రావాలి. ఏంటంటే, ఏమండి యోనా మాట వినకుండా పారిపోతున్నాడు, దేవుడు ఇంకొకరు లేకపోవచ్చు కదా, ఆయన ఎందుకు అక్కడి నుంచి తీసుకుని రావాలన్న ఆలోచన మనం అనుకుంటాం. కానీ ఒకసారి దేవుడు ఫిక్స్ అయితే వదలడండి. మీకు అర్థమైందా? ఈ వాక్యం నాకు దేవుడు బాగా గుణపాఠం నేర్పించాడు. ఎందుకంటే ఒక్కసారి దేవుడు కమిట్మెంట్ అయ్యాడు అనుకో, నీతో నిబంధన పెట్టుకున్నాడు అనుకో, నీతో మాట ఇచ్చాడు అనుకో, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నీకే వాడుకుంటాడు దేవుడు. Praise the Lord. మీకు అర్థమైందా? ఒక్కసారి మాట ఇచ్చేసాడు అనుకో, దావీదుకు మాట ఇచ్చాడు, నీ ద్వారా మందిరమును కడతాను అన్నాడు.
మాట ఇచ్చేసాడు. తర్వాత పోగు చేసిన తర్వాత మొత్తం ధనమంతా కూర్చేసాడు. ఓ వెండి బంగారాలు వజ్ర వైడూర్యాలు లాంటివి కర్రలు కలప మొత్తం రెడీ అయిపోయింది. కడదామనేసరికి దేవుడు తన ప్రవక్తను పంపించన్నాడు, నీ చేతులతో మందిరం కట్టొద్దు, ఓపెనింగ్ చేయొద్దు, ఎందుకంటే నీ చేతులతో రక్తం ఒలికించి యుద్ధాలు చేసి ఎందరిని చంపేవు, రక్తం ఒలికిన చేతులతో మందిరం కట్టడానికి వీలు లేదు, నరహత్య చేసిన వాడు మందిరం కట్టకూడదు అన్నాడు. నీ గర్భాన పుట్టిన వారితో నేను మందిరం కట్టిస్తానన్నాడు. సొలొమోను కంటే ముందు పెరిగిన కొద్దిమంది పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, కుమారులు ఉన్నారు చాలామంది, కానీ వాళ్ళ ద్వారా కూడా కట్టించలేదు. కానీ బత్షెబాకు పుట్టినటువంటి సొలొమోను మొదటి కుమారుడు చనిపోతాడు. దావీదు ఏడు రోజులు ప్రార్థన చేసినా కూడా ఆ బిడ్డ బతకలేదు. రెండోసారి కొడుకు పుడతాడు, ఆ కొడుకు పేరు సొలొమోను. సొలొమోను చేత దేవుడు మందిరాన్ని కట్టిస్తాడు. నలభై ఆరు సంవత్సరాల కాలం పట్టింది. దేవునికి స్తోత్రం. మీకు అర్థమైందండి? కొన్నిసార్లు దేవుడు ఒక నిబంధన పెట్టుకుని నీ గర్భాన పుట్టిన నీ కుమారుని చేతనే మందిరం కట్టిస్తానన్నాడు. అప్పటికి సొలొమోను పరిస్థితి ఎలా ఉంది? సొలొమోనుకు ఏడు వందల మంది భార్యలు, పెండ్లి భార్యలు, మూడు వందల మంది ఉపపత్నులు, ఆ ఊరికొకటి, ఈ ఊరికొకటి, ఆ వీధికొకటి, అక్కడొకటి, ఇక్కడొకటి, వెయ్యి మంది భార్యల ముద్దుల మొగుడుగా ఉన్నాడు ఎవడు? సొలొమోను గారు. మామూలుగా చూడాలంటే వాడు ఆ పని చేయకూడదు, కానీ మాట ఇచ్చింది ఎవరు? దేవుడు మాట ఇచ్చాడు. ముందు దేవుడు ఏం చేయడు ఏం చేశాడు? ఆయన్ని మంచి జ్ఞానం ఇచ్చాడు. ఆయన లాంటి జ్ఞానం ముందు లేదు, వెనకలేదు. కానీ నిర్ణయం అయిపోయింది, నీ కొడుకు ద్వారా మందిరం నిర్మిస్తానని మాట ఇచ్చేసాడు. ఆ మాట దేవుడు జవదాటాడు. నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు ఎలా మాట ఇస్తావు? నేను ముట్టను, తాగను, వాసన చూడను, వ్యసనానికి పాల్పడను, కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా దేవుని సేవ చేస్తానంటావు, ప్రతి ఆదివారం చర్చికి వస్తానంటావు, మాట ఇస్తావు. కానీ ప్రతి ఆదివారం నీకు నచ్చిన చోట తిరుగుతావు. మరి నీ మాట నిలబెట్టుకున్నట్ట లేదు కదా. కానీ దేవుడు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు ఆయన. ఇక్కడ చూస్తే నినివే పట్టణంలో వెళితే ప్రజలు రక్షించబడతారు, తర్షీషుకు వెళితే యోనాయినా చచ్చిపోవచ్చు, ఈ ప్రజలను నశించిపోవచ్చు. ఏమో రాబోయే నలభై రోజుల్లోగా ఆయన రాకపోవచ్చు, వ్యాపారం అలాంటిది. ఆయన వెళ్ళిపోతే కొత్త కొత్త బొమ్మలు. మొన్న ఒక సంఘటన నాకు తెలిసింది, ఇదివరకు ఎప్పుడు నేను అంతగా ఆలోచించలేదు ఆలోచించలేదు ఏంటంటే ఢిల్లీలో చోర్ బజార్ అని ఒకటి ఉందట. చోర్ బజార్. ఈ చోర్ బజార్లో వెళితే చాలా తక్కువ ఖరీదులో విలువైన వస్తువులు దొరుకుతున్నాయట. ఐఫోన్లు, డిఎస్ఎల్ఆర్ కెమెరాలు, ల్యాప్టాప్లు చాలా విలువైనది, చాలా విలువైనది. తక్కువ డిఎస్ఎల్ఆర్ కెమెరా రెండు వేలకి, ఐదు వేలకి, ల్యాప్టాప్ మూడు వేలకి, నాలుగేసి వేలకి, ఐదేసి వేలకి దొరుకుతుందట. నేను నిజమో కాదు అనుకున్నాను, కానీ అక్కడ వెళ్ళిన వారు వాళ్ళు తీసిన వీడియోలు, వారు పంపిన ఫోటోలు, అక్కడ ఉన్న డీటెయిల్స్ చూశాను. చోర్ బజార్. మీకు అర్థమైందండి? కొన్నిసార్లు మనం అక్కడికి వెళితే ఆ మాయలో ఉండిపోవచ్చు. ఈ యొక్క యోనా కూడా తర్షీషు పట్టణానికి వెళ్ళిపోతే అక్కడ వ్యాపార వస్తువులను చూసి ఆయన నలభై రోజులు కూడా తిరిగి రాకపోవచ్చు. Note this point. ఆయన నలభై రోజులు కూడా తిరిగి రాకపోతే ఇలాంటి కునుకు మోకాలు లాంటి వారు ఏమవుతారు? అక్కడ చచ్చిపోతారు. అలాగా చావకూడదని దేవుడు మార్గమధ్యములను అతన్ని ఆపేశాడు. Praise the lord. ఇప్పుడు చెప్పండి, యోనా చేసిన రైటా రాంగా? మీరు కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోతారు కదా, ఇక్కడ ప్రార్థన ఉందంటే లేదు మా చుట్టానికి వెళ్ళిపోతామండి బిర్యానీ బో తినడానికి. అందుకు చాలా మందికి చెప్తారు, బాప్తిసం కార్యక్రమం రండ్రా అంటే ఒక్కడు రాడు. ఛీ, అసలు ఎందుకు ఛీ అని కూడా చెప్పాల్సి వస్తుంది మీకు. నాకైతే మా పాస్టర్ గారు పిలిచిన ప్రతి చోట వెళ్ళేవాడిని అండి, వెళ్ళిపోతాను అక్కడికైనా. ఆ కమిట్మెంట్ ఉండాలి. పాస్టర్ గారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలా. ఎన్నో కార్యక్రమం చెప్తే ఒక్కొక్కడు ఒక్కొక్క సాకు చెప్తాండి, ఏదని మాకు మా వాండర్ ఫోన్ చేశాడండి, నేను డ్యూటీకి వెళ్ళాలండి, మా సార్ ఇప్పుడు వస్తాడండి, ఇప్పుడు హెలికాప్టర్ దిగాడండి, ఈ కారు మీద వస్తున్నాడండి, కారు ఆగిపోయిందండి, అక్కడ నుంచి బైకులు వస్తాడండి, ఆ బైక్ పంచర్ అయిపోయిందండి, నేను సైకిల్తో తేవాలండి, సైకిల్తో వస్తున్న సైకిల్ గుద్దేసిందండి, ఆటో బుక్ చేసి రావాలండి అన్నట్టు రకరకాల సాకులు చెప్తారు మీరు. ఒక దైవ కార్యం దొరికినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు వెళ్ళాలి. కొంతమందికి ఆలోచన ఉండదండి. నిన్న కూడా నేను చాలాసేపు కాసాను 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 కాసాను, ఎవడైనా ఫోన్ చేస్తాడు ఎవరింటికైనా వెళ్దామంటే ఎవడు ఫోన్ చేయలేదు. అంతే. ఏం చేయాలా, నాకు నేను చేసుకోవాలి కదా. ఈ ఊర్లో మూడు రౌండ్లు తిరిగాను, అటు ఇటు అటు ఇటు తిరిగాను. ఎవడు గోళ వాడితే, ఎవడు బాధ వాడితే, ఇటు చూస్తే ఇటు లేడు, అటు చూస్తే వాడలేదు, అక్కడ చూస్తే ఆమె లేదు, ఇక్కడ చూస్తే ఈమె లేదు. ఇంకేం చేయాలా? ఈలోగా చాలామంది ఫోన్లు చేశారు, ఫోన్లోనే వాక్యం అయిపోయింది కాన్ఫరెన్స్లో. నా పని నేను చేసేస్తున్నాను. నాకు సాటిస్ఫై తృప్తి నాకుంది. ఏంటంటే నేను ఏ రోజు ఖాళీగా ఉండట్లేదు, ప్రతిరోజు దైవ కార్యంలో ఉంటున్నాను. మరి మీరు మీరేం చేస్తున్నారు? యోనా సంతతికి చెందిన వారిలాగా ఉన్నారు, అంతే కదా? అవునా కదా? ఏటా సూపు అర్థం చేసుకోండి. యోనా తర్షీషుకు వెళ్ళిపోతే తిరిగి నలభై రోజుల దాకా రాడేమో. ఏమో వీళ్ళు ఒకసారి అయితే నెల రెండు నెలలు మూడు నెలలు పట్టొచ్చేమో. ఆయన తిరిగి వచ్చేలోపు నినీవే పట్టణం ప్రజలందరూ నశించిపోతారేమో. అందుకు వీడు వెళితే తిరిగి రాడు కనుక ఈయన మధ్య నుంచి రిటర్న్ రావాలనే ఉద్దేశంతో దేవుడు ఏం చేశాడంటే ఆయన్ని అక్కడే ఆపేయడం జరిగింది. మీకు డౌట్ రావాలి ఏంటంటే, ఏమండి యోనా ఒక్కడు తిరిగి వచ్చినట్టు చేయాలి కదా, అక్కడ ఉన్న ప్రజల పాపం చాలా ఇబ్బంది పడ్డారు అంటే తిరిగిన వారు కూడా తెలియాలి, అక్కడ ఉన్న వాళ్ళకి తెలియాలి. వచ్చినవాడు కొత్త వాడు ఎదురే, ఎందుకు వచ్చావురా, మీది మా ఊరు కాదు, మా వ్యాపారం కాదు, మా సంతకు నువ్వు రావు, కొత్త వాడు వస్తున్నా అందుకు కొత్తగా వచ్చిన నమ్మకూడదు అంటారు. చెప్పాలా నువ్వు ఎవడివి అని. ఎవడు ఫస్ట్ పడితే వాడు వచ్చిన తర్వాత లోపల నింపేసుకోవడం కాదు. వాళ్ళు అడగలేదు కాబట్టి వాళ్ళకు కూడా గుణపాఠమైంది. అయ్యో నాయన, ఇప్పుడు ఎప్పుడైనా సరే దేవుని ప్రజలు కనుక దేవుని సన్నిధి నుంచి విడిచిపెట్టి పారిపోతుంటే రెండోసారి అవకాశం ఇవ్వకూడదని వాళ్ళకి కూడా బుద్ధి వచ్చింది. ఇంకెవడైనా నేను దేవుని సన్నిధి నుంచి పారి వచ్చేస్తున్నాడు, రే మర్యాద గలరా బాబు, ముందు ఒకసారి జరిగింది ఆల్రెడీ ప్రాణాలు గాలిలో గాలిలో కాదు, ఎక్కడ నీటిలో ఎప్పుడో కలిసిపోయి జల సమాధి అయిపోవాల్సింది. కానీ మేము బతికి బట్ట కట్టాము, మరొక్క సరైన పని చేయదురా బాబు, మీ దేవుడు రోసం కలిగిన దేవుడు కాబట్టి మీ దేవుని సేవ చేయండి, మర్యాదగా వెళ్ళిపోండి అని చెప్తారు. వాళ్ళకు కూడా ఒక పాఠం అయింది, ఈయనకు ఒక పాఠం అయింది. ఎత్తి పడేశారు కిందికి. చదువు టైం అవుతుంది, ముగించేద్దాం. ఇంకా ఏమన్నాడంటే కిందికి తీసి పడేస్తారు. పడేసిన వెంటనే దేవుడు ఒక మత్స్యమునకు, గొప్ప మత్స్యం అనగా ఒక చేపకు దేవుడు ఆజ్ఞాపిస్తాడు, అది మింగేస్తుంది. మింగేసి అగాధం లోపలికి వెళ్ళిపోతుంది. మూడు రోజులు అయిపోయింది, ఆయన చేప కడుపు లోపల ఉన్నాడు. అప్పుడు బుద్ధి వచ్చింది బాబుకు, బుద్ధి వచ్చింది. చేప కడుపు లోపల వెళ్ళిపోయాడు. అప్పుడు అగాధమును ఏడుస్తూ కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు, నీ మొక్కుబడులు నేను చెల్లిస్తాను, నీ మాటలు వింటానయ్యా, నేను నీ సేవ చేస్తానయ్యా, నాకు మరొక అవకాశం అని ఏడ్చి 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 కన్నీటి ప్రార్థన చేయగా దేవుడు తన ప్రార్థనను చేపకు ఆజ్ఞాపించాడు. చూడండి, ఒకసారి మింగేస్తే జీర్ణం అయిపోలేదు, ఆయన బ్రతికి ఉన్నాడు, ప్రాణం పోలేదు. లోపల వెళ్ళిపోతే గాలి ఎలాగొచ్చిందో, ఆక్సిజన్ ఎలా పెట్టాడు, దేవుడు పెట్టాడు తను కాపాడడానికి. కాబట్టి మరలా చేప కక్కేసింది, ఎక్కడ ఒడ్డులో. ఆ అమ్మ నాయన పడ్డాను రా బాబు అని చెప్పి ఆయన పడిన వెంటనే ఏం ఆలోచించుంటాడు, ఏం ఆలోచించి ఉంటాడు, ఇంకేం ఆలోచిస్తాడని మళ్ళీ కోడ వస్తే మళ్ళీ ఈ ఓడలు ఇలాగ జరిగింది కదా, ఇంకో కోడలు ఎక్కితే చక్కగా వెళ్ళిపోవచ్చండి అని అనుకుని ఉంటాడా? ఏమనుకుని ఉంటాడు చెప్పండి? ఏ ఆలోచన వచ్చి ఉంటుంది అతనికి? ఆ ప్రభువా నీ దయ వల్ల నాకు బతికించు నాయన, కృతజ్ఞత. ఈ ప్రాణం పోయినా కూడా నాయనా నీ బాధలు పట్టుకుంటాను నాయన, బాంచను నాయన, బాంచను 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 అనుకుని ఏసే పాదలు మొక్కుకొని ఇమ్మీడియట్లుగా పరుగు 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 వెళ్ళి భయపడుతూ భయపడుతూ భయ మూడు రోజులు తిండి తిప్పలేవు, లోపల ఉన్నాడు, నీరసం అయిపోయాడు. నేను అనుకుంటాను నీరసంగా ఉన్నాడేమో, బాగా బక్క సిక్కినట్టుగా, ఊపిరి ఆడి ఆడనట్టుగా. నిన్నటి దినాన్న రెండు రోజులు మేము కారులో తిరిగాం, నా బండి ఆగిపోయింది. మీకు చెప్తే బాధపడతాను, మాటి మాటికి పాస్టర్ గారు మా బండి రిపేర్ వచ్చింది అంటాడు, ఏం బండి కొన్నాడో ఏటో కానీ ఒక కొత్తది కొన్నాడు, ఏం చేయడు, ప్రతిసారి మాకు అడుగుతాడు, మీకు ఎవరికి చెప్పలేదు. అయితే ఆ బండి ఆగిపోయింది కాబట్టి పాస్టర్లతో రెండు రోజులు మూడు ప్రోగ్రాల్లో తిరిగాం. ఏసీ ఎక్కువ బా తట్టుకోలేకపోయినా, ఆ ఏసీ వల్ల తలనొప్పి వచ్చేసింది, ముక్కు వాసిపోయినట్టు ముఖం వాసిపోయినట్టు అనిపించింది. నాకు అనిపించింది ఏంటంటే ఇలాంటి కారు కనుక భవిష్యత్తులో దేవుడు ఇస్తే ఏసీ లేని కారే ఇవ్వాలి. ఎవరైనా కొనుక్కోవాలన్నా ఏసీ లేని కారు కొనుక్కోండి, చాలా వరస్ట్ అండి, చండాలం అసలు, తట్టుకోలేము వాసనను. వాంతులు వచ్చేస్తే ఆ ముక్కు నోరు నాలుగు ఎలాగంటే అలాగ అయిపోద్ది. మీకు అర్థమైందా? ఆయన అంటున్నాడు, ఆ పాస్టర్ గారు అలవాటు అయిపోయింది అతనికి, సార్ ఏసీ వేసేస్తే కూల్ అయిపోద్ది సార్, వేడి గాలి వస్తుంది, చల్లగాలి వస్తుంది, మీకు ఏ గాలి కావాలండి? ఎవరు బాబు నాకు ఏ గాలి వద్దు బాబు, నీకు దండం పెడతాను, ఆ రెండు మిర్రర్లు దించండి అని. ఆయన అన్నాడు, లోపల డస్ట్ వచ్చేస్తుంది, డస్ట్ వస్తే రాని ముక్కులో రుమాలు కట్టుకుందాం కానీ ముందు ఓపెన్ చేయండి అన్న. అంటే చూడండి, ఒక గ్యాస్, ఒక వాయువు, ఒక సీట్ వాసనే తట్టుకోలేకపోయాం. ఎంత మా అయితే రెండు మూడు గంటలు ప్రయాణం చేసాం, ఆ ప్రయాణానికి తట్టుకోలేకపోతున్నామంటే చేప కడుపు లోపల రొచ్చ వాసన ఎలా తట్టుకొని ఉంటాడు వీడు?
చేప కోస్తున్నప్పుడు ఆ రొచ్చ తీసేసే బొచ్చు పీకుతాడు కదా లోపల నుంచి, కోసేసి ఆ గుడ్లు తీసేస్తుంటాడు, ఆ పొట్ట తీసేస్తుంటాడు, ఆ చెత్త తీస్తుంటాడు. అది తీసి ముక్కులో పీల్చండి, ఎలా ఉంటుంది? ఇంకెలా ఉంటుంది? మల్లెపూల్లాగా ఉంటుందా? ఎలా ఉంటుందమ్మా? ఎంగమ్మా చెప్పు, మొన్న చేపలు ఉండరు కదా. అదే అమ్మాయి చెప్తుంది ఇంకెలా ఉంటుంది, భలేగా ఉంటుంది అన్నట్టు. అది తీసుకొని ముక్కులు వేసుకొని చూడు, ఈసారి వస్తాయి చేపలు వస్తాయి. ఎలా అంటే చండాలంగా రచ్చవాసన, దాన్ని తట్టుకోలేం మనం. అలాంటిది మూడు రోజులు ఎలా ఉన్నాడు ఈయన? కొన్నిసార్లు దేవుడు ట్రీట్మెంట్ అలాగ ఉంటుంది, పనిష్మెంట్ అలా ఉంటుంది. బుద్ధి వచ్చింది ఆయనకి, బుద్ధి వచ్చి ఇంకా చచ్చేంత వరకు నీ పని చేస్తానన్నాడు. ఇమీడియట్లీగా చేప కక్కేసింది, బయటకు వచ్చేసాడు. వెళుతున్నాడు వెళుతున్నాడు. ఇసయ్యా వందనాలయ్యా, బతికించ ప్రభా, నీకు వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. ఆయన చెప్పి ఉంటే ఎలా చెప్పి ఉంటాడు చెప్పండి ఒకసారి ఊహించి చూడండి. ఇప్పుడు సువార్త చెప్తే ఎలా చెప్పి ఉంటాడు ఆయన? వెంటనే వెళితే వేరేగా చెప్పునేమో, కానీ ఇప్పుడు వెళ్ళి చెప్తే ఎట్లా చెప్పి ఉంటాడు? అయ్యోగమ్మా
మత్సర కడుపు నిలిచింది.
ఊరుకో, నువ్వు ఎక్కడికో మాట్లాడుతున్నావు. ఈ చెప్పిన వెంటనే వెళ్ళి ఉంటే కొంచెం నిమ్మది, అరే బాబు నమ్మండ్రా నమ్మండ్రా బాబు, లేకపోతే ఇలాగ అంటాడేమో. కానీ ఇప్పుడు ఎలా చెప్పి ఉంటాడు? అరేయ్యా మీకు దండ పెడతారా బాబు, దేవుడు నమ్మండ్రా బాబు, ఆయన మాట వినండిరా నాయన, మూడు రోజులు చేప కడుపులో ఉన్నాను రా బాబు, చచ్చి బతికినాను రా, వినండి రా, నలభై రోజుల్లో మొత్తం చచ్చిపోతారట దేవుడు చెప్పాడు రా వినండి అని ఆయన ఏడుస్తూనే చెప్పి ఉండొచ్చు, లేకపోతే కోపంతోనే చెప్పి ఉండొచ్చు. కానీ నేను అనుకుంటున్నా ఎక్కువ ఏడుస్తూ చెప్పి ఉండొచ్చేమో, అవునా కదా? చెప్పండి, ఏడుస్తూ చెప్పి ఉంటాడు ఆయన. అప్పుడు నిజమే అని మూడు రోజులు ప్రయాణమయ్యాడట. ఒక లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువ జనాభాట. నాలుగవ అధ్యాయం పదకొండవ వాక్యం చూసినట్టు గొప్ప పట్టణం అట అప్పుడులో. ఇప్పటికే క్రీస్తు పూర్వము సుమారుగా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల సంవత్సరాల పూర్వం ఉన్నటువంటి ఆ పట్టణము ఇప్పుడు ఎంత పెద్ద పట్టణమై ఉంటుంది. అప్పట్లోనే లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువ ఉన్న జనాభా, పురుషుల సంఖ్య ఎంత అంటే స్త్రీలు, చిన్నపిల్లలు వీరందరితో కలిపి ఇంకెంత ఉండాలి చెప్పండి. అంత పెద్ద పట్టణం అట అది. ఆ పట్టణంలో మూడు రోజులు ప్రయాణం చేశాడట. ప్రయాణం చేస్తూ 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 ఈ వీధికి ఆ వీధికి ఈ వీధికి ఆ వీధికి ఆ వీధికి ఈ వీధికి తిరిగి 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 లాస్ట్కి మహారాజు దాకా వెళ్ళిపోయి చెప్పాడు, రాజా ఒక భయంకరమైన వార్త వచ్చింది. ఏంటి? ఎవడో వచ్చాడు, చేప కడుపు నుంచి బయటపడ్డాడట, దేవుడు చెప్పాడని చెప్తున్నాడు. నలభై రోజుల్లో పట్టణ నాశనం అవుతుందట, జాగ్రత్త అంట, మారు మనసు పొందండట, దేవునిపై తిప్పబడండట, లేకపోతే మొత్తం చచ్చిపోతారట అని అంటున్నాడంట. నిజంగా ఆ పట్టణస్థులు చేపను కొలిచేటువంటి వారుగా ఉన్నారు. సముద్రం నుంచి ఏదైనా వార్త వస్తే అది నిజమని నమ్మేటువంటి ప్రజలు కొద్దిమంది ఉన్నారు అక్కడ. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, నిజంగానే ఇది ఒక దేవుని నుంచి హెచ్చరిక అని చెప్పి వారందరూ ఇమీడియట్గా దాన్ని అంగీకరించి రాజుగారికి భయం వచ్చేసింది. రాజుగారు ఏం చెప్పాడంటే, ఇమీడియట్గా మన దేశంలో ఎమర్జెన్సీ ప్రకటన చేయండి. ఏంటి ఎమర్జెన్సీ? చిన్న పిల్లలు మొదలుకొని పాలు పెట్టే తల్లి మొదలుకొని ముసలి ప్రేమ ఉన్న వారందరూ కూడా గోనె పట్ట కట్టుకోండి. గోనె పట్ట అంటే తగ్గింపుకు సూచన. మంచి వస్త్రాలు, చీర, సట్టు పెయింట్ లాంటి ఇలాంటి ఏమైనా వేసుకుంటూ చూసా విలువైనది అవే వదిలేసి గోనె పట్ట బస్తాలు కప్పుకొని బూడిద జల్లుకొని ఏడుస్తూ ప్రార్థన చేయండి. బాలింతలు, తల్లిలు, తల్లి పిల్లలు ఏం చేయాలో? పాలు పెట్టొద్దు. చూడండి ఎలాంటి ఉపవాసము, ఇలాంటి ఉపవాసం మనం చేయం. చిన్న పిల్లలున్న తల్లులు పిల్లలకి పాలు పెట్టొద్దు, రాజు ఆజ్ఞ. పశువులకి మేత పెట్టొద్దు, రాజుగారి ఆజ్ఞ. గొర్రెల మేకలకి మేపొద్దు, రాజుగారి ఆజ్ఞ. అందరూ ఉపవాసంతో ఉండాలి. పశువులు, చిన్నపిల్లలు, పెద్దవారు, రాజుగారు, రాణిగారు, మంత్రులు అందరు కలిసి ఉపవాసం చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఉపవాసంతో ఏడుస్తూ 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 అయ్యో ప్రభువా కాపాడని చెప్పి అడిగినప్పుడు దేవుడు వారి ప్రార్థన వింటాడు. ఆ పట్టణాన్ని వచ్చే నాశనాన్ని తప్పించి కాపాడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైందా? ఇప్పుడు రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. మొదటిగా చూస్తే యోనా జీవితం, రెండవదిగా నినివే పట్టణ ప్రజల యొక్క జీవితం. నినివే పట్టణస్థులు చెప్పగానే రెస్పాండ్ అయ్యారా లేదా? మరి మీకు ఎన్నోసార్లు చెప్తున్నాం, మీరెందుకు అవరు చెప్పండి? ప్రార్థనకి రండి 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 ప్రతి వాక్యం చివర హెచ్చరిక మాటలతో ముగిస్తూ ఉన్నాం. మనస్సు మార్చుకో, ప్రమాదం రాబోతుంది, విపత్తు రాబోతుంది, శోధన రాబోతుంది, భూమి అంతమవబోతుంది, నువ్వెందుకు నశిస్తావు, రక్షించబడని హెచ్చరిక చేస్తూనే ఉన్నాం. ఎందుకు వినట్లేదు? ఆ పట్టణ ప్రజలు ఒకేసారి చెప్పగా విన్నారు, మీకు వంద సార్లు చెప్పిన ఒక్కసారి కూడా వినట్లేదు. ఆలోచించండి, మోకాల మీద నిలిచిన ఒకసారి ఆలోచించండి, ప్రభు నిజమే కదా, మా జీవితాలు ఇది జరగబోతుంది కాబట్టి ఇకనైనా మేము ఇకమైనా మార్పు చెందిన హృదయాలతో నీ పాదములు పట్టుకుని నీ చిత్తానికి లోబడేటువంటి భాగ్యం మాకు దయచేయమని, నీ వాక్యానికి మేము లోబడతాం ప్రభువా, ఈ రోజు నుంచి జీవిస్తాం ప్రభువా, మాకు మంచి ఆలోచన దయచేయండి అయ్యా. నినివే పట్టణ ప్రజలకు హెచ్చరిక చేయగానే వారు విన్నారు, భయపడ్డారు. మరి మేము కూడా ఈ రోజున నీ హెచ్చరిక మరొకసారి నీ దేవుని సేవకుని ద్వారా ప్రభా నీ వాక్యం ద్వారా మేము హెచ్చరిక చేయబడ్డాము, దయచేసి మా మనసు మార్చండి, బ్రతుకును దిద్దండి ప్రభువా, నీ రాక కోసం ఎదురు చూసే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. ప్రభువా నాయనా, యోనా దేవుని సన్నిధి నుంచి పారిపోతూ ఉన్నాడు, దేవుని చిత్తానికి వ్యతిరేక దశలు వెళుతూ ఉన్నాడు. కానీ యోనా అవసరత సంఘములో ఉండింది, సమాజంలో ఉండింది, పట్టణంలో ఉండింది. అందుకని మార్గ మధ్యలో దేవుడు ఆపివేసి తనను మరలా ఒకసారి నినివే వైపు నుంచి ఆయనను తర్సీస్ వైపు నుంచి నినివేకు ఆయనను మళ్లించడం జరిగింది. మరి ఈరోజు నీవు దేవుని చిత్తానికి వ్యతిరేక దశలు వెళుతున్నావేమో, నా ఇష్టం అనుకుంటున్నావేమో, ఒకనిదుట సరైన మార్గము కనబడుతుంది కానీ తుదకు మరణం వైపు చేరుతుంది.
మరణం తప్పించడం ప్రభువైన యెహోవా వశం, దేవుని వశంలో ఉండింది కాబట్టి దేవుడు తప్పించడం మరణం నుంచి. చేప కడుపులో ఆహారంగా పడిపోయిన యోనా తిరిగి ప్రాణాలతో వచ్చాడంటే ఉత్తుత్తిన రాలేదు ఆయన. ఆయన ప్రాణంతో రావడం దేవుని కృప యోనా మీద ఉంది. ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఆపదలు, ఎన్నో విపత్తులు నీకు కలుగుతున్నాయి. అయినప్పటికీ దేవుడు నిన్ను కరుణించబట్టే తప్పించబడ్డావు, దేవుడు నిన్ను కరుణించబట్టే రక్షించబడ్డావు. ఇన్ని జరుగుతున్నా నీలో మార్పు లేకపోతే నిన్ను ఎవరు కాపాడలేరు. ఇన్ని జరుగుతున్నా నీలో మార్పు కనుక లేకపోతే నిన్ను ఎవరు కాపాడలేరు. జాగ్రత్త. కాబట్టి ఈరోజు ఉన్న పలంగా మోకాళ్ళ మీద నిలబడి, ప్రభు నిజము నా జీవితంలో దేవా ఎన్నో ఆపదలు, ఎన్నో విపత్తులు, ఎన్నో శోధనలు, ఎన్నో కీడులు జరుగుతున్నప్పటికీ ప్రభు నీ కృపచేత నన్ను కాపాడుతూనే ఉన్నావు, నీకు వందనాలని చెప్పండి. యోనా జీవితంలో గొప్ప పాఠాన్ని నేర్చుకున్నాం. యోనా అనగా పావురము అని. పావురం సువార్త, శాంతి వార్త చెప్పేటువంటి వ్యక్తి. ఆయన శాంతి వార్త చెప్పడానికి నినివెకి వెళ్ళవలసిన వాడుగా ఉన్నాడు. కానీ ఆయన తర్షీషు అనేటువంటి వ్యాపార పట్టణానికి, ఓడల పట్టణానికి పారిపోతూ ఉండేవాడు. కాకిలాగా, కాకి సవాలు ఎక్కడ ఉంటాయో పిక్కు తినడానికి పారిపోతుంది. అలాగా పావురపు స్వభావాన్ని విడిచిపెట్టి కాకి స్వభావం కలిగి యోన పరిగెడుతుండగా దేవుడు తనను చూసి వెనక్కి లాక్కుని తీసుకొచ్చాడు. మరి ఈరోజు నీవు కూడా ఒకవేళ దేవుని చిత్తం వైపు వెళ్లకుండా సొంత ఆలోచన, సొంత చిత్తంతో వెళుతున్నావేమో. ఒకని ఎడల యథార్థమైన మార్గము కనబడుతుంది, సరి అయినదిగా కనబడే మార్గం ఉంటుంది, కానీ చివరికి అది మరణం వైపు నడిపిస్తుంది. మరి ఈరోజు నీకు మరణ వైపు వెళ్లకుండా ఉండాలంటే దేవుని చిత్తానికి నువ్వు లోబడాలి. యోన చేసిన మిస్టేక్ చేయొద్దు, యోన అలాంటి జీవితం కలిగి ఉండొద్దు. మరి ఈరోజు ఉన్న పలంగా మోకాల మీద నిలుచొని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ప్రభువా, యోన జీవితం నుంచి గొప్ప పాఠం నేర్చుకున్నాం. ఆనాడు నినివే పట్టణ ప్రజలకు హెచ్చరిక మాటలు చెప్పగానే వెను వెంటనే వాళ్ళ మార్పు వచ్చింది. ఇమీడియట్లు రాజు మొదలుకొని సామాన్యుడు, సామాన్య నుంచి రాజు వరకు వారి యొక్క రాజ వస్త్రములు తీసివేసి గోనె పట్టలు ధరించుకొని తమ్మును తాము తగ్గించుకొని పాపాలు ఒప్పుకుంటూ ఉపవాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినారు. మరి ఈరోజు నీవు ఎన్నో హెచ్చరికలు వింటున్నావు కదా, నీలో మార్పు లేదా? నీ మార్పు చెందవా? మారు మనసు పొందవా? మారు మనసుకు తగిన ఫలములు ఫలింపకుండా ఉంటావా? నాశనం వైపు పరిగెడతావా? ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో. ఏమో ఇది నీకు చివరి అవకాశమేమో, చివరి హెచ్చరిక ఏమో, నీవు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళుతున్నావేమో. నీ యొక్క గమ్యాన్ని, మలుపును తిప్పుకొని దేవుని వైపుకు తిరిగి రావాలి అని ప్రభు పేట నీకు హెచ్చరిక తెలియజేస్తున్నాం. దేవుడి మాటల ద్వారా నీ బ్రతుకును దిద్దునుగాక. ప్రతి ఒక్కరు తలలు వంచండి, ప్రార్థన పూర్వకంగా ప్రభుని అడుగుదాం. దేవుడు హెచ్చరిక ద్వారా నీ బ్రతుకును దిద్ది యోనా లాంటి మనస్తత్వం కాకుండా మంచి మనస్సు కలిగి, యథార్థమైన మనస్సు కలిగి, దేవుని మాటలకు లోబడి సొంత ఆలోచనలతో తిరగక, సరి అయినది యథార్థమైనది నాకు నచ్చింది నేను చేస్తాను, నాకు ఇష్టమైనది సరి అయినది యథార్థమైనది అని అనుకోకుండా, కరెక్ట్గానే ఉన్నానని అనుకోకుండా, నీకు నువ్వు ఎప్పటికీ కరెక్ట్ కాలేవు, కరప్ట్ అయిపోతావు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి దేవుని చిత్తానికి లోబడి ముందుకు సాగాలి అని హెచ్చరిక చేస్తూ నేను మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం.